యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం కేంద్రంలో ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం ఉద్యమకారుల ఫోరం మండల అధ్యక్షుడు మార్బోని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో శాంతియుత దీక్షలు నిర్వహించారు ఈ సందర్భంగా ఉద్యమకాలపురం రాష్ట్ర ఉపాధ్యక్షుడు జోగు అంజన్న ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు సీలం స్వామి మాట్లాడుతూ ఉద్యమకాలకు ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు ఈ దీక్ష శిబిరానికి మాజీ వైస్ ఎంపీపీ కుంభం వెంకటపాపిరెడ్డి మాజీ ఎంపీటీసీ వంగాల అశోక్ గౌడ్జీ జిల్లా కాంగ్రెస్ నాయకుడు బత్తిని సహదేవ్ గౌడ్ బిజెపి రాష్ట్ర నాయకులు బందారపు లింగస్వామి సిపిఐ కార్యదర్శి చలిగంజి వీరస్వామి ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకుడు దుబ్బదానయ్య మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు పెరుమండ్ల యాదగిరి మండల అధ్యక్షుడు కూచిమల్ల నాగేశ్ రాపోలు పవన్ కుమార్ బీసీ సంఘం మండల అధ్యక్షుడు సాయిని యాదగిరి టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ సెల్ మండల అధ్యక్షులు ఐటిపాముల ప్రభాకర్ సంఘాల నాయకులు హాజరై సంఘీభావం తెలియజేశారు సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంతవరకు తమ పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు జోగు అంజన్న గౌరవ అధ్యక్షుడు కళ్లెం లక్ష్మారెడ్డి సీలోజు శ్రీరాములు స్వామి ఐటిపాముల పుష్ప ఎక్కలదేవి శ్రీనివాస్ కొండూరు సత్తయ్య ఎదురుగట్ల యాదగిరి పెద్ద యాదగిరి సన్నయ్య లక్ష్మయ్య కోమటి సోమయ్య తదితరులు పాల్గొన్నారు హామీలను ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను ఉద్యమం పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ ఉద్యమాన్ని ఎట్లా తెలంగాణ ప్రజలకి న్యాయం జరుగుతుంది నిరోధాలు అందకుండా పోతున్నాయి అని వారు ఆలోచించి తెలంగాణ జాతి నిరంతరం ఆలోచించి ఆ ఉద్యమ నినాదానికి మరి నిరంతరం ప్రజల మధ్యకి తీసుకొచ్చి తొలి దశ నుండి మణిదశ ఉద్యమం వరకు మరి వారి ఉద్యమ ప్రేరణ అందించినటువంటి ఒక ప్రేరేకి సొంత మనకు ఉద్యమకారులకి నాయకుడిగా తెలంగాణ అనాథగా జయశంకర్ సార్ అందిస్తారు మరి జయశకర్ సార్ ఆశ్రయాలు తెలంగాణ రాష్ట్రం చాలా లేదా మరి ఈ రకాలు అంటే అందులో పదకొండు సంవత్సరాలు అలాంటి పరిస్థితి అందకుండా పోయిందని మనం చూస్తున్నాం ఈ సందర్భంలో ఉద్యోగదారుల ప్రశ్న వచ్చింది ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రజలు ప్రజాస్వామ్యవాదులు ఉద్యోగులు విద్యార్థులు రైతులు కూలీలు ప్రతి ఒక్కరూ సకల జనులంతా కలిసి ఓ ప్రభుత్వ మా తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలకు నోచుకోలేదు అరవై ఏళ్ళు చూసినము ఈ గోస నుండి మేము విముక్తి చేసుకోబోతున్నాము మాకు విముక్తి కల్పించండి అని చెప్పి అరవై సంవత్సరాలు సాగిన విషయము తిరిగి మరి దశ పద్నాలుగు సంవత్సరాలు జోరుగా మన పల్లెల్లో మన మండలాల్లో జిల్లాలో రాష్ట్రంలో సాగించి ఆ రకంగా సాగించుకున్న తర్వాత మరి గత ఏడు సంవత్సరాల క్రితం ఉద్యమకారుల హక్కులు ఏవైనాయి ఉద్యమకారులు ఏవైంటు ఉద్యమకారులు చనిపోతున్నారు ఉద్యమంలో తొలి సంద్యమంలో మూడు వందల అరవై మంది చనిపోతే మరింత ఉద్యమంలో ఎవరికి వాళ్ళుగా ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి పరిస్థితిని మనం చాలా ముందు చూసినాం ఈ పరిస్థితి ఉన్నది ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళంతా లేదా తల్లడిల్లుతున్నారు అలా అని చెప్పి నాలుగు కలిసి ద్వారా ఉద్యోగదారుల ఫోరం పెట్టి ఉద్యోగకారుల హక్కులను ప్రభుత్వం అమలు చేయాలి అమలు ఉద్యోగారుల హక్కులు ఉన్నాయి ఈ ఉద్యమకారులను గుర్తించాలి ఉద్యోగకారులను గుర్తించడానికి ఒక పై స్థాయి కమిటీ వేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో నుంచి ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖులను ఆ కమిటీలో పెట్టి ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక పోలీస్ అధికారి ఒక తెలంగాణ ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో తెలంగాణ రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాల్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఫెడరేషన్ యొక్క మండల నాయకత్వంలో ఈరోజు నల్గొండ మండల కేంద్రంలో ఈ యొక్క దీక్ష నిరసన దీక్ష కాదు ఈ యొక్క శాంతియుతమైనటువంటి దీక్షని చేపట్టడం జరిగింది ఎందుకంటే ఉద్యమకారులు అనగానే ఏదో ఉద్యమం చేస్తారు విప్లవాల ద్వారానే ఏదో ఉద్యమంలో ఇక్కడ ఏదో ల్యాండ్ ఆర్డర్కు ఆటంకం కల్పిస్తారనేటటువంటి ప్రాభిప్రాయం ప్రభుత్వానికి ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క ఆలోచనని తప్పని ఈ యొక్క శాంతియుతమైనటువంటి దీక్ష చేపట్టాలని చెప్పి తెలంగాణ పోరం మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో శాంతి దీక్షను ఏర్పాటు చేయడం జరిగింది గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారులని అడ్డు పెట్టుకొని గ్రామ గ్రామాలు తిరిగి ప్రజలను చైతన్యం వచ్చినటువంటి ఒక తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది గత ప్రభుత్వం ఈనాడు ఆనాటి ముఖ్యమంత్రి ఉద్యమకారులకు అనేకమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది ఈనాడు ఆనాడు ఎంతో మంది జైలుకు వెళ్ళడం జరిగింది పోలీసుల ద్వారా లాఠీ దెబ్బలకు భరించి వారు అనేక కష్టాలకు ఎదుర్కోవడం జరిగింది అలాంటి ఈ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలకు ఒక్కటి కూడా అమలు చేయకపోయి ఈనాడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని కూడా హామీలు ఇచ్చి ఈ హామీలను మీకు నెరవేర్చడం గత ప్రభుత్వం నెరవేర్చకపోయింది ఈ హామీలను మేము నెరవేర్చామని చెప్పి ఉద్యోగాలు ఉద్యమకారులను మభ్యపెట్టి రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది ఉద్యోగ ఉపాధ్యాయులే కాదు అందరికీ కూడా అన్ని వర్గాల పూర్వ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ యొక్క ప్రాంతీయ శ్రాంతి దీక్షలకు గుర్తించినటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల పోలవరం ప్రత్యేక తెలియజేస్తున్నాం పెట్టినటువంటి రెండు వందల యాభై రకాల స్థలాన్ని గుర్తించే ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నిర్మాణం ప్రాథమికంగా ముఖ్య భారత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఆరు హామీలు నిర్మలో చేర్చడం జరిగింది ఆ విధంగానే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ఖచ్చితంగా ఉద్యోగకారులకు అన్ని రకాలుగా పేరుదేశం పెట్టిన అన్ని రకాలుగా వీళ్ళకు అభివృద్ధి కారణం ఇచ్చి వాళ్ళ రెండు వందల యాభై జళాల నాలుగు అదేవిధంగా ఉదయం విధంగా ఉత్సాహిస్తాయి సంగతి వాస్తవే కాబట్టి ఖచ్చితంగా ఇది నిర్వహణ నిర్వహిస్తామని కోరుతున్నాము